జై శ్రీరామ్. ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, విజయనగరం జిల్లా పార్వతీపురము బెలగాం నుంచి బేతేలు ప్రార్థనా మందిరము అనే ఒక చర్చి వాళ్ళు పాంప్లెట్ వేయించారు. ఆ పాంప్లెట్ తాలూకు వివరణ ఏంటంటే, మరణము తరువాత, అది హెడ్డింగు. అంటే మనిషి చనిపోయిన తర్వాత ఆ ఆత్మ ఎటుపోతుంది ఏంటి అని చెప్పే ప్రయత్నం చేశారు. కొద్దిగా బాగానే ప్రయత్నం చేశారు అనుకోవాలి. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే, వాళ్ళు వేయించిన కరపత్రంలో హిందువుల గురించి, హిందూ విధానాల గురించి ఉన్నాయి. మనకు అర్థం కానిది ఏంటంటే, ఏ గుళ్ళో అయినా ఏ ప్రవచనకారుడైనా ఇతర మతాల గురించి అసలు పట్టించుకోకుండా మన పనేదో మనం చేసుకుంటూ మన గ్రంథాల గురించి మనం చెప్తూ ఉంటాం. కానీ ఈ క్రిస్టియన్లు మన గ్రంథాల గురించి మాట్లాడకుండా, మన దేవీ దేవతల గురించి ప్రస్తావించకుండా కనీసం ఒక్క పని అయినా చేయలేరేమో అనిపిస్తుంది చేతకాని వెధవలు. సరే, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, హైందవ పరిభాషలో ఆత్మ, పరమాత్మ, శరీరం అంటే ఏందనేది తెలియజేసే ప్రయత్నం చేశారు. ఓకే, దాని గురించి ఆ పాంప్లెట్ స్క్రీన్ మీద వస్తుంది చూడండి. తర్వాత ఒక శ్లోకం ఇచ్చారు. ఆ శ్లోకం ఏంటంటే, సర్వపాప పరిహారార్థం రక్తప్రోక్షణం అవశ్యం అంట. సర్వపాప పరిహారార్థం రక్తపోషణం ప్రోక్షణం అవశ్యం. ఇది సంస్కృత శ్లోకం అని చెబుతున్నారు, బాగానే ఉంది. కానీ ఏ వేదంలోదో, ఏ సంస్కృతంలోదో, ఏ గ్రంథంలోదో వాడు ఇవ్వలేదు. ఇంకో విచిత్రం ఏంటంటే, రక్తం అనే మాట తెలుగు పదం, సంస్కృత పదం కాదు. సంస్కృత పదం కాని రక్తం అనేది పోయి సంస్కృత శ్లోకంలోకి చేరింది. ఈ శ్లోకాన్ని రాసినోడిని మెచ్చుకోవాలి, ఎందుకంటే పాపం సంస్కృత శ్లోకంలో తెలుగు పదం పెట్టి జనానికి బాగా మాయ చేసే ప్రయత్నం చేశాడు, రక్తం రక్తం అని. అదొకటి. రెండు శ్లోకాలు ఇచ్చారు. ఈ శ్లోకాలు ఎక్కడున్నాయి అనేది కూడా ఎవరికి తెలియదు. అది శ్లోకము అని ఎందుకంటున్నానంటే, ఆ ప్రతి శ్లోకానికి ముందు ఓం శ్రీ అని ఉంది, చివర్లో నమః అని ఉంది. బైబిల్లో ఓం ఎక్కడుంది, శ్రీ ఎక్కడుంది, నమః ఎక్కడుంది?
అవేమీ లేవు. అన్నీ మన దగ్గర తీసుకొని వెళ్ళి ఆడ పెట్టుకోవడం, అది మాదే ఇది మాదే అని చెప్పుకోవడం. అందులో కొన్ని పదాలు ఓం శ్రీ బ్రహ్మపుత్రాయ నమః అంట, అంటే దేవుని కుమారుడు అంట. అంటే వాడు యెహోవాని మన బ్రహ్మతో పోలుస్తున్నాడు. యెహోవాకి బ్రహ్మ అనే పేరు ఎక్కడుంది? ఏ బైబిల్లో ఉంది? లేదు. అన్నీ కల్పించి చెప్పడాలే. ఓం శ్రీ కన్యసుతాయ నమః అంట. కన్యకి పుట్టాడా? ఏ కన్యకి పుట్టాడు? సరే, లేడీస్ మ్యాటర్ పక్కన పెడదాం. ఓం శ్రీ ఉమార్ధాయ అనమాట. ఉమా ఏంది? ఉమార్ధాయ నమః అంటే పరిశుద్ధాత్మ వలన జన్మించినందుకు స్తుతిస్తున్నానంట. ఉమార్ధ ఏంటి? పరిశుద్ధాత్మ ఏంటి? మనం ఉమా అంటే పార్వతీదేవి అని చెప్పుకుంటాం. ఓం పంచగాయాయ నమః. సరే, ఓము శ్రీ నమః తీసేస్తే పంచగాయాలు. పంచగాయాలు ఏంది? కుక్కను కొట్టినట్టు కొట్టారు, చర్మం ఒలిచేసారు, ముళ్ళతో గుచ్చారు, చర్నాకులతో కొట్టారు. ఇంత కొడితే అసలు ఎక్కడా కూడా ఖాళీ లేదు, గాయం లేని ప్రదేశం లేదు అని మళ్ళీ వాళ్ళే చెప్తారు. ఇక్కడ పంచగాయాలని చెబుతున్నారు. 5 గాయాలు ఉంది, ఇంకా లేవా? శరీరం మొత్తం బొక్కలు బొక్కలు తూట్లు తూట్లు కొట్టే విధంగా కొట్టారు. ఒక విధంగా చెప్పాలంటే కుక్కను కొట్టినట్టు కొట్టారు. తర్వాత లాస్ట్ శ్లోకం వెరైటీగా ఉంది. ఓం శ్రీ ప్రీం ప్రూం కాయన నమః. ప్రీమేంది, ప్రూమేంది, కాయ నమః. ఏ కాయ? ఎవడి కాయ? ప్రీమ్ అంటే ఏంది? ప్రూమ్ అంటే ఏంది? సంస్కృతంలో లేని పదాలు ఇవన్నీ సృష్టించేశారు వీళ్ళు. షబరి బరబర ఈ కొత్త భాషను సృష్టించారు కదా, అట్లాగే ఈ కొత్త భాషను సృష్టించి దానికి మళ్ళీ ఓం శ్రీ నమః. చెత్త ఎదవల్లారా, మాకు సంబంధించిన పదాలు, మా మంత్రాలకు సంబంధించిన పదాలు, మా బీజాక్షరాలు అవి లేనిదే మీకు బతుకెళ్ళదు. సోది ముండా కొడకల్లారా, దేనికిరా మీ బతుకులు? ఎందుకురా మీ బతుకులు అసలు అర్థం కాదు. బేతేలు ప్రార్థనా మందిరం దేనికి తగలడా? ప్రార్థనా మందిరం మళ్ళీ మందిరం చర్చను పెట్టుకోరా, హాయిగా ఉంటుంది. చర్చను పెట్టుకో, బేతేలు ప్రార్థన చర్చను పెట్టుకో. అట్లా చచ్చిపోయి లేచింది ఈడొక్కడేనండి, కాబట్టి ఈడనే నమ్ముకోవాలా, ఈడే దేవుడు అని చెబుతున్నాడు. అరే సచ్చాడో లేచాడో ఎవడికి తెలుసు, అసలు చరిత్ర ప్రకారం వాడు లేడని చెప్పి చాలామంది చెబుతున్నారు. సరే ఉన్నాడో లేదో మాకు అవసరం లేదు, మా పదాలతో నీకేంది పని? మా మంత్రాలతో మీకేంది పని? మా బీజాక్షరాలతో మీకేంది పని?
హిందూ సోదరులారా, వాడి పేరు, వాడి ప్రార్థనా మందిరం వివరాలు, వాడి ఫోన్ నెంబర్లు కూడా మనం స్క్రీన్ మీద ఇస్తాము, అడగండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అయ్యా మా బీజాక్షరాలు మా దేవీ దేవతల పేర్లు ఎత్తకుండా మీరు బతకలేరా? ఏం బతుకులురా మీ ముష్టి బతుకులు, చేతగాని బతుకులు, కాపీ పేస్ట్ బతుకులు, దేనికి మీ బతుకులు అని చెప్పి ప్రతి ఒక్కడు ప్రశ్నించండి. మనం ఎప్పుడైతే ప్రశ్నించమో ఇలాంటి ఎదవలు ఇలాంటి పాంప్లెట్లు తయారు చేస్తూనే ఉంటాడు, అవి మళ్ళీ తీసుకొచ్చి మనకే పంచుతూ ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రశ్నించండి. జై శ్రీరామ్.